పాత్రిక సోదరులకి, చేసిన బీసీ మా అన్నలకి, తమ్ములకి, కేసీఎన్ శంకర్రావు గారికి, మీడియా మురళికి, నాగరాజ్ గారికి, వచ్చేసిన ప్రతి ఒక్కరికి నా నమస్కారం. యాక్చువల్గా నేను రామచంద్రపురం షూటింగ్కి నేను వెళ్తున్నాను. సో ఈ ప్రోగ్రామ్ ఇక్కడ అటెండ్ చేయాలని చెప్పేసి మా మురళి చెప్పడంతో వీరమ్మ తల్లి గుడికి వెళ్ళి ఇక్కడ దర్శనం చేసుకుని బయలుదేరాను. సో ముందుగా వాళ్ళకి ధన్యవాదాలు. ఇక్కడికి వచ్చి ఉయ్యూరుకు వచ్చి ఇక్కడ వచ్చేసిన బీసీ యూత్ని, బీసీ లీడర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ కలవడం నాకు చాలా సంతోషంగా ఉంది. సో అందరూ ఆశీర్వాదంతో ఏంటంటే నేను ఇది నా సినిమా ఇండస్ట్రీకి వచ్చి నా 40 సంవత్సరం నేను స్టార్ట్ చేస్తున్నాను. మరి ఇన్ని సంవత్సరాల్లో తెలుగు సినిమాలు 99 సినిమాలు హీరోగా చేసి ఇంకా ఒక్క సినిమా చేస్తే 100 సినిమాలు పూర్తి చేస్తూ టోటల్గా 500 సినిమా చేస్తున్నాను. అంటే తమిళ్, తెలుగు, కన్నడ, మలయాళం, హిందీ, ఒరియా, మరాఠీ, ఇంగ్లీష్లో చేశాను. సో అందరికీ ముందు ఏంటంటే అభిమానులందరికీ ధన్యవాదాలు చెప్తున్నాను. ఇంకా ముందు ముందు మంచి మంచి సినిమాలు చేయాలి. అన్నమయ్య, రామదాసు, సత్యనారాయణ స్వామి లాంటి మంచి సినిమాలు చేస్తూ మన బీసీ బలం ఇంకా పెరగాలి. మనందరూ ఏంటంటే ఒక మంచి అండర్స్టాండింగ్తో ఉండాలి. మధ్యలో అంటే మనస్పర్ధాలు ఉంటే అవన్నీ మీరు ఏంటంటే డైల్యూట్ చేసి మనం వచ్చే ఎన్నికలు మీకు అందరికీ తెలుసు చాలా ఇంపార్టెంట్ ఇది. మన ఈ ఒక ఎన్నికల్లో ఏంటంటే మనం బీసీ బలాన్ని మనం చూపించి ముఖ్యంగా మన బీసీ లీడర్స్ని మనం గెలిపించాలి. అప్పుడే మనం ఏంటంటే మనం ముందుకు వెళ్ళగలుగుతాం. కాబట్టి మీరు అందరూ బాగా కష్టపడాలి. నేను మొన్న కూడా తెలంగాణలో హైదరాబాద్లో బీసీ విద్యార్థి ఒక మీటింగ్కి అటెండ్ అయ్యి అక్కడ ఉన్న విద్యార్థులు కూడా అదే చెప్పాను నేను. మనకి ఎన్ని ప్రాబ్లమ్స్ ఉన్నా ఈ ఒక విషయం వచ్చేటప్పటికి, ఎలక్షన్స్ వచ్చేటప్పటికి మన అందరూ మనం కలిసి ఉండాలి. ఏ పార్టీలో ఎవరున్నా సరే అది వేరే విషయం, నేను దాని గురించి నేను చెప్పట్లేదు. కానీ మన బీసీ లీడర్స్ మ్యాక్సిమం ఎక్కువగా మన బీసీ లీడర్స్ని మనం గెలిపిస్తే తప్పకుండా అప్పుడు ఏంటంటే అసెంబ్లీలో కానీ పార్లమెంట్లో కానీ మన గురించి చెప్పడానికి, అడగడానికి కూడా ఏంటంటే వాళ్ళకి ఒక అవకాశం ఉంటుంది. కాబట్టి అందరూ సహకరించాలి. అందరూ సహకరించి మన బీసీ యూనిటీని ఇంకా మన పైకి తీసుకెళ్ళాలని ఆశిస్తూ మరి నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు అందరికీ పేరు పేరు ధన్యవాదాలు. Thank you. జై బీసీ.
మీ తోటి నటులంతా ఆల్రెడీ పార్టీలు ఉన్నారు, పార్టీలు పెట్టారు.